ప్రతిరోజు ఇలాగే జరుగుతుంటే ఒకరోజు టీచర్ గట్టిగా కోప్పడింది. వాసుదేవ్ ఏడుస్తూ క్షమించండి టీచర్ అంటూ దండం పెట్టాడు. టీచర్కి జాలి వేసింది. నాయనా, పాఠం చెబుతున్నప్పుడు నువ్వు ఎందుకలా చేస్తావు అన్నది కళ్ళు తుడుస్తూ. మనం చేస్తున్న పనిని ఆపి ఆ రోగి వెంటనే ఆరోగ్యవంతుడు కావాలని, నారాయణ స్మరణ చేయాలని మా ఇంట్లో అందరం అలాగే చేస్తాం టీచర్, అందుకే అలా చేశాను అన్నాడు చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ. టీచర్ కళ్ళే కాదు, అక్కడి పిల్లలందరి కళ్ళు వాళ్ళకు తెలియకుండానే వర్షించాయి. నాయనా వాసుదేవ్, నేను కాదురా, నీవే నా గురువని అంటూ కౌగులించుకున్నది టీచర్ అతడి తల నిమురుతూ. టీచర్, నేను పెద్దయిన తర్వాత హాస్పిటల్స్కి అంబులెన్స్ కొనిస్తాను, ఇది మా అమ్మ కోరిక టీచర్ అన్నాడు కళ్ళు పెద్దవి చేసి చేతులూపుతూ. తదాస్తు అన్నది టీచర్ మనసులోనే. అలా ఆరేళ్లు గడిచాయి. సంగీతం చాలా బాగా అబ్బింది వాసుదేవ్కి. అతని తండ్రి గారికి ట్రాన్స్ఫర్ అవడంతో వేరే ఊరు వెళ్ళిపోయారు వాళ్ళు.